Hi friends, welcome back to my channel Lishank vlogs. ఈరోజు అయితే అన్ని కొత్త కలెక్షన్స్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, ట్రెండింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ అయితే అన్నీ సిల్వర్ ప్లేటెడ్లో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కలెక్షన్స్ మాత్రం ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. నా కలెక్షన్స్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్ అంటే ట్రెండీ ఉండే కలెక్షన్స్ అండి ఇవన్నీ. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సూపర్ ఉన్నాయి అసలు కలెక్షన్స్ మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్స్. నేను ఎప్పుడైనా మీకైతే లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తానండి. చాలా బాగుంటాయి, ట్రెండీగా ఉండే కలెక్షన్సే చూపిస్తున్నాను. ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసుకోండి. నా వీడియోస్ ఇంతవరకు ఎవరు లైక్ చేయకపోతే కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నావి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ట్రెండీగా GJ polish అయితే ఇప్పుడైతే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా ట్రెండీ లుక్ వస్తుంది ఫ్రెండ్స్ GJ polish ఇవన్నీ. హారమ్స్ కానీ నెక్ సెట్స్ కానీ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసుకోండి, లిమిటెడ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను చూపించేటివన్నీ లిమిటెడ్ స్టాక్ ఫ్రెండ్స్, స్టాక్ అయిపోతుంది మళ్ళీ. బ్యాంగిల్స్ కలెక్షన్స్ కూడా చాలా ట్రెండీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే ఇప్పుడు ట్రెండీగా ఉన్నాయి. ఇవైతే చాలా లిమిటెడ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. Sliver plated అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసుకోండి. స్క్రీన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే లిమిటెడ్గా ఉన్నాయి, ఆషాఢం ఆఫర్స్ కాబట్టి లిమిటెడ్గా ఉన్నాయి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కే. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.